Hello friends, welcome to ELIP Property. Friends, మన బైపాస్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో మనకు one point two acres agriculture land అనేది సేల్కి వచ్చిందండి. ఎవరైతే మనకు one acre two acres land area కోసం మనకు అగ్రికల్చర్ ల్యాండ్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. మన తాండూరు టౌన్కి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో తాండూరు బైపాస్ రోడ్ ఏదైతే టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉందో ఆ టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి జస్ట్ ఒక టెన్ మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో ప్రాపర్ డైమెన్షన్ తోటి చుట్టూ ఫెన్సింగ్ వేసిన one point two acres red soil farm land అనేది సేల్కి వచ్చిందండి. అండ్ దీని ప్రాపర్టీకి అప్రోచ్ రోడ్ వచ్చేసి thirty three feet road connectivity ఉంది. అండ్ మనకు ల్యాండ్ మొత్తం కంప్లీట్గా ఫెన్సింగ్ వేసి ప్రాపర్ డైమెన్షన్ కాపీ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ ఎవరైతే మనకు తాండూరు సరౌండింగ్ లొకాలిటీలో అగ్రికల్చర్ ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్ చేయాలనుకున్నా లేదా మనకు అగ్రికల్చర్ ల్యాండ్స్ని బేస్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ కోసం ప్రాపర్టీ సర్చ్ చేస్తున్నా వాళ్ళకి one acre two acres land area అనేది చాలా తక్కువ సైజులోనే అవైలబుల్ ఉందండి. మో మేజర్గా మన అగ్రికల్చర్ ల్యాండ్స్ని పర్చేస్ చేసుకోవాలనుకున్నప్పుడు టెన్ ట్వంటీ ఎకర్స్ ఆప్షన్స్ ఎక్కువగా అవైలబుల్ ఉంటాయి. వన్ టూ ఎకర్స్ ఆప్షన్స్ అనేవి ప్రాపర్ రోడ్ కనెక్టివిటీతో మనకు ఆప్షన్స్ అనేవి చాలా తక్కువగా అవైలబుల్ ఉంటాయి. ఇది just one point two acres land అండి. మనకు గ్రౌండ్ వాటర్ సఫిషియెంట్గా అవైలబుల్ ఉంది. తాండూరు మున్సిపాలిటీ లిమిట్స్లోనే ఈ ల్యాండ్ అనేది లొకేట్ అయి ఉందండి. ఇది ఎగ్జాక్ట్గా మనకు తాండూరు మండలం Antharam village దగ్గర లొకేట్ అయ్యి ఉంది. నియరెస్ట్ ల్యాండ్ మార్క్ వచ్చేసి మనకు భూకైలాస్ టెంపుల్ అనేది ఈ ల్యాండ్ నుంచి జస్ట్ ఒక five to seven hundred meters డిస్టెన్స్లోనే locate అయ్యి ఉందండి. అది చాలా మనకు ల్యాండ్ మార్క్ వైజ్గా భూకైలాస్ టెంపుల్ అంటే మనకు తాండూరు మండల్ లేదా మున్సిపాలిటీ లిమిట్స్లో ఈజీగా ఐడెంటిఫై అవుతుంది. అండ్ మనకు చూడండి ల్యాండ్ డైమెన్షన్ మీకు ప్రాపర్గా స్ట్రైట్గా కవర్ చేస్తున్నాను. మీ క్లోజ్ వ్యూ తోటి కూడా మీకు వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫ్యూచర్లో మనకి ఇది టూ హండ్రెడ్ ఫీట్ బైపాస్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంది కాబట్టి, పైగా మనకు తాండూరు మున్సిపల్ లిమిట్స్లో ఉంది ల్యాండ్. సెమీ కమర్షియల్గా కానీ కమర్షియల్గా కానీ యూస్ చేసుకోవడానికి చా మనకు ల్యాండ్ అనేది సూటబుల్గా ఉంటుంది. అండ్ వన్స్ మనకు present two hundred feet road వచ్చేసి కన్స్ట్ర కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉందండి. వన్స్ మన కన్స్ట్రక్షన్ అయిపోయి రోడ్డు మనకు మూమెంట్ స్టార్ట్ అయిన తర్వాత ల్యాండ్ వైజ్గా ప్రైస్ అప్రిషియేషన్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, మనకి తక్కువ హైట్లో మీకు చుట్టూ ఫెన్సింగ్ ఏ విధంగా ప్రొవైడ్ చేశారు అండ్ ల్యాండ్ కండిషన్ అనేది మీకు ప్రాపర్గా కవర్ చేస్తున్నాను. రోడ్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ అవుతుందండి. విడ్త్ వైజ్గా చూస్తే రోడ్ విడ్త్ మనకు నైంటీ సిక్స్ ఫీట్ అవుతుందండి. అండ్ మనకి లెంత్ వచ్చేసి six eighty four feet north side ఉంది. అండ్ మనకి seven twenty eight feet south side ఉందండి. రోడ్ ఫేసింగ్ విడ్త్ మాత్రం నైంటీ సిక్స్ ఫీట్ ఉంది.
అండ్ ఇది మనకు one point two acres land area, west facing అవుతుంది, road facing. Thirty three feet మనకు నక్షాబాట అనేది కనెక్టివిటీ ఉంది. చూడండి, ప్రజెంట్ ఏదైతే కింద కన్స్ట్రక్షన్ వర్క్ రన్ అవుతుందో రోడ్డుకు సంబంధించి ఇదే అండి మనకు తాండూరు బైపాస్ రోడ్డు. ఇది two hundred feet road. Present మనకు డెవలప్మెంట్లో రన్ అవుతుంది, డెవలప్మెంట్ వర్క్ అనేది రన్ అవుతుంది ఈ రోడ్డుకు సంబంధించి. hyderabad నుంచి మల్టిపుల్ వేస్ ద్వారా ఈ ల్యాండ్కి కనెక్టివిటీ ఉందండి. అండ్ లొకేషన్ వైజ్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్లోనే ఫ్యూచర్లో అప్రిషియేట్ అయ్యే ఛాన్స్ స్కోప్ ఉన్న ల్యాండే. చూడండి, మనకి రోడ్ నుంచి ఈ ల్యాండ్ డిస్టెన్స్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది గ్రౌండ్ లెవెల్ వ్యూ అండి. ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, డైరీ ఫామ్ ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు, లేదా ఏదైనా మనకు ఫ్యూచర్లో సెమీ కమర్షియల్గా ప్లానింగ్ ఉన్న వాళ్ళకి ల్యాండ్ పర్చేజ్ చేసుకునే ఆప్షన్ ఉంది. డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ మనకి ఇది తెలంగాణ ఇండస్ట్రియల్ పార్క్ సంబంధించిన ట్రక్ పార్కింగ్ ఏరియాకి నియర్ బైగా ఉంటుందండి ఈ ల్యాండ్ వచ్చేసి. డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్ సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేస్తాను. వీళ్ళు పర్ ఎకర్ కాస్ట్ వచ్చేసి ఎయిటీ నైన్ ల్యాక్స్ అనేది కోట్ చేస్తున్నారండి. ప్రైస్ ఓవరాల్గా వన్ పాయింట్ టూ ఏకర్స్కి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.